ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు రెండవ రోజు చిన్నశేష వాహనం. పరమశివుని గళమాలగ వరలెడు వాసుకి హరికదె వాహనమవగా ఇరువురు దేవేరులతో తిరుమాడపు వీధి స్వామి తిరుగాడజనున్. స్నపన తిరుమంజన సేవ. మలయప్ప నివేద విధులు పలు రకముల గంధ పుష్ప ఫలములతో తామలరించుచు శోభనముల నలువుగ స్నపన తిరుమంజనమ్ము సలిపెడున్. హంసవాహనం. సంసారపు మోహమ్మును ధ్వంసముగా వించి మనల దరిజేర్చుటకై కంసారియే వచ్చెనదే హంసయే తన వాహనముగ నార్తిని మాపన్. తీరుగ పాలను నీటిని వేరుగ తొలగించు హంస విజ్ఞత చేతన్ శారద వాహనమైనది సారము జ్ఞానమే ఫలమగు స్వామిని గొలువన్. ఓం నమో వెంకటేశాయ.